ఏ రారా sir? Okay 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 this is me this is me తోడా. Hi, welcome back to our channel. Hello. Yeah, మేము ఇప్పుడు చెంగల్పట్టు దగ్గరలో ఉన్నాం. అంటే ఇంకా చెంగల్పట్టు రాలేదు. ఇది తామరం, తాంబరంలో ఉన్నాం అనమాట. కొద్దిగా వీడియో తీసినాలే రైల్వే స్టేషన్ అందు నార్మలే, బట్ లొకేషన్లు ఇక్కడ కొంచెం గ్రీనరీ ఎఫెక్ట్ బాగుంది అనమాట. అంటే టోటల్ గ్రీనరీ. అయ్యా మొత్తానికి ఇప్పుడు మనం తమిళనాడులో ఉన్నాం. ట్రైన్ జర్నీలో ఇంకా పండుకుండే అనమాట, ఏం తీయలేదు, ఇంకా నార్మల్ అంటే కొంచెం విలేజ్ టైప్ అన్నట్టు. చిన్న పోతుంది, ఫాస్ట్ పోతే చూపిద్దాం అంటే. ఇక్కడ ఎట్లా ఉంది రైల్వే స్టేషన్? మామూలుగా మనలాగానే ఉన్నాయి, అంటే మన కాచిగూడ రైల్వే స్టేషన్ టైప్లో. బట్ ఇది అంత పెద్దదేం కాదు. తాంబరం అనేది మన కాచిగూడ అంత పెద్దది కాదు, కానీ బాగానే ఉంది, పర్వాలేదు. ఫ్లైఓవర్లు కూడా ఎన్నిగానే ఉన్నాయి కదా. అరే తమిళనాడులో కొంచెం చూద్దాం మనం ఎట్లుంటుందో, మనలాగానే ఉంటుందా ఇక్కడ ఏమన్నా కొంచెం క్లాసీ అంటే క్లాసీ అనొద్దు, డెవలప్మెంట్ ఎలా ఉందనేది తెలియాలి. ప్లస్ అట్లా క్లాసీ ఉంది కానీ మనం అంతా ఒకటే. ఇక్కడ ఫ్లైఓవర్, అండర్ గ్రౌండ్ ఫ్లైఓవర్ ఉంది ఒకటి. అండర్ గ్రౌండ్ అంటే అదే రైల్వే ట్రాక్ కింద. ఇది మొత్తానికి రైల్వే ట్రాక్ చూస్తుర్రా, బాగుంది జంక్షన్. యా ఓకే, దగ్గర పడినాం మనమైతే. మన భోగిల్లో ఉన్నోళ్ళు మన ప్లేస్లో ఉన్న వాళ్ళు వెళ్ళిపోయినారు అనమాట. మేము ఓన్లీ మేము ఫోర్ మెంబర్స్ మిగిలిపోయినాం. మేము కూడా ఒక జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో దిగేస్తాం అనమాట. బాగుంది ఇక్కడ రైల్వే స్టేషన్. ఏం సార్ ఇది? తాంబరమా?
Tambaram railway station.
Tambaram అంట, తాంబరం అంటున్నాను, తాంబరం అంటున్నాను.
అంటే కొత్త ప్లేయర్ యాక్చువల్గా ఇక్కడ అన్ని కొత్త పేర్లు కదబ్బా. ఇప్పుడు తమిళ్ నేమ్స్ మన తెలుగు నేమ్స్ డిఫరెంట్ ఉంటాయి. కాకపోతే గుర్తుపట్టచ్చు తమిళ పేర్లు. చూడు తాంబరం అట ఊరి పేరు. మన పేర్లు మనకి సపోజ్ మనం కాచిగూడ ఇవన్నీ అంటే అవేం పేర్లు అంటారు ఇక్కడ వాళ్ళు. వీళ్ళవి మనకి అట్లా అనిపిస్తుంటుంది అనమాట.
తామరం ఊతప్పం
ఉత్తప్పం టైపులో జస్ట్ జోకు, ఏం లేదు. కానీ ఇక్కడ నుంచి మనకు అన్ని కొత్త ప్లేస్లే కాబట్టి వీలైనంత వరకు ఏమన్నా తిన్నా ఏది పడితే తీస్తా వీడియో. ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ అయ్యింది, ఇంకా నేను అన్నీ కంప్లీట్గా సెటప్ చేయలే, చేస్తా ఇప్పుడు. త్వరలో దిగుతాం కూడా. ఇక్కడ మా పెద్ద మనిషి ఏదో చేస్తుండే మాట్లాడబడుతుందని. మాట్లాడు,
Good morning friends. Good morning friends.
మంచిగా నిద్రపోయినవా?
మామూలుగా కాదు.
ఏడైనా నిద్రపోతావట? ఏ ట్రైన్లో మంచిగా ఉందబ్బా, అంటే
Hello
మేము మంచిగానే నిద్రపోయినాం.
Karthik, good morning.
మాకు అంతే ఇక్కడ
Karthik, I'm now Tambaram is Tambaram.
కన్వీనియంట్నే ఉంది. ఇది ఏసీ బోగి కాబట్టి AC కూడా ఆన్ చేసినాడు. అలానే పెద్ద చలి ఏం పెట్టలే. ఇక ఇప్పుడు ఫాస్ట్ వెళ్తుంది. ఇందాక తీద్దామంటే ఒకసారి లొకేషన్ చూద్దాం బయట ఎట్లుందో.
Vehicle is coming.
బాగుంది. ఎవరినైనా ఏం డెవలప్మెంట్ ఉంది ఇది, పేరే తెలియదు మనకు సరిగా. అంటే తాంబరం అంటే ఇది ఒక జిల్లానేమో తెలియదు కానీ మనకు బాగుంది. ఇక అంటే ఒక జిల్లాల రేంజ్లో ఉంది. చూసిర్రా? ఫ్రంట్ కెమెరాతో చూపిస్తుండా, ఏమైనా పేర్లు ఉంటే రివర్స్ వస్తాయి. ఇది వన్ సైడ్, ఇంకో సైడ్ చూపిస్తున్నా. నాకు ఈ వారకు నిలబడాలంటే భయం అవుతుంది. ఇది బాగుంది, ఇది ఊరు మంచిగా ఉంది, అంటే పెద్దది అట్లా. ఈడ చూడు, ఈడ చూడు, ఇంకా అలా చూడు. ఫ్లైఓవరు, ఫ్లైఓవర్ కాదు బైపాస్ అనుకుంటా మేబీ. అది ఎంత పోతున్నాయి కదా. ఓ బాగానే ఉంది ఇక్కడ డెవలప్మెంట్. అరే డెవలప్మెంట్ అంటే ఇదో చూడు. ఏ
చూసినా
అయిపోయింది.
బయట చాలా బాగుంటుంది.
అవును సార్ బాగుంది చూపించు. ఇది జిల్లానా సార్?
తాంబరం
డిస్టికా?
డిస్ట్రిక్ట్
డిస్టికే సార్.
మేబీ అదే అలానే ఉంది. బాగుంది తాంబరం.
వన్ మోర్
నేను యాక్చువల్గా అది విలేజ్ అనుకున్నా కానీ కాదు, ఒకటి ఇది ఒక డిస్టిక్ అనమాట. బాగుంది. ఓకే, నెక్స్ట్ మేము దిగబోయే ప్లేస్ చెంగల్పట్టు చూపిస్తాం, బాగుంటుంది.
బిఎస్ఎన్ఎల్ కూడా
నేను మామూలుగా రైల్వే స్టేషన్ పోయినప్పుడు చెంగల్పట్టు చెంగల్పట్టు ట్రైన్ వస్తుంది అని చెప్తాండ్రు.
సార్, అక్కడ లెటర్లో పెట్టుకోండి సార్. బిఎస్ఎన్ఎల్ బిఎస్ఎన్ఎల్ కూడా టాప్ అది బిఎస్ఎన్ఎల్ కూడా ఉంది సార్.
ఇప్పుడు ఆడికే వచ్చిన
బిఎస్ఎన్ఎల్
అట్లా ఉంటుంది అనమాట. ఇక్కడ వర్షం పడుతుంది, చూద్దాం సరేనా?
ఆ మొబైల్ తీసుకుని
అయిపోయింది.
హాయ్, చెంగల్పట్టు వచ్చేసినాం. చెన్నై దగ్గర అంటే తమిళనాడులో చెంగల్పట్టు వచ్చినాం. ఫుల్ వర్షం, అసలు వీడియోలు ఎట్లా చేయాలో ఏమో ఇంత వర్షంలో. ఇది సముద్రానికి దగ్గర కదా, రోజు వర్షాలే. ఇప్పుడు ఎంత భారీ వర్షం పడుతుంది కదా. అబ్బా, ఇక్కడ ఒక ట్రైన్ ఉంది. ఇక లోకల్ ట్రైన్లో మనుషులు లేరు, వర్షం ఎక్కువ పడుతుంది కదా అట్లా. ఇక్కడ నుంచి మనం వేరే ప్లేస్కి వెళ్తాం, ఎక్కడెక్కడికి వెళ్తాం అనేది చూస్తాం.
ఎస్.
హెవీ రెయిన్ అబ్బా, చూడు నాన్ స్టాప్ మళ్ళీ అది కూడా. ఈ ఏమైంది సార్? ఊరు నాయన ఇంత వర్షమా? ఫుల్ వర్షం, ఫుల్ వర్షం, పోవాలి పోవాలి. అరే సార్ లోపల పెట్టింది కరెక్టే. ఈ ధైర్యదాపల్లో కూడా లేదు, పరిగెత్తు పరిగెత్తు. ఊరు నాయన ఊరు నాయన, లగేజ్ ఎక్కువ ఉంది మాకి, ఎక్స్పెషల్ నాకు. అయ్యో దీన్ని పట్టుకొచ్చిన, గింబల్ పట్టుకొస్తున్నా, బ్యాగ్ పట్టుకొస్తున్నా, చాలా లాంగ్. అంటే ట్రైన్ చిట్ట చివరకు పోయి ఆపిండాడు. మొత్తం ఇది ఎండింగ్ స్టేజ్. ఇంకా మొత్తానికైతే ట్రైన్ దిగి వచ్చినామబ్బా. పబ్లిక్ కూడా ఎదిగానే ఉండరు. ఈ రైల్వే స్టేషన్లో వర్క్ అవుతుంది, సో దానివల్ల డిస్టర్బ్ ఉంది, చాలా డిస్టర్బ్ ఫీల్ అయినాము. ఓకే ట్రైన్ బాగుంది కానీ రైల్వే స్టేషన్లో వర్క్ వల్ల డిస్టర్బ్ అయింది. అది మాకు ఒక వెహికల్ వస్తుంది, కారు పంపిస్తామన్నారు, మరి కారో ఏదో తెలియదు, చూపిస్తా వచ్చినాక, సరేనా? అమ్మా అమ్మ చూడరు మా పరిస్థితిగా.
పెట్ట నువ్వు పెట్ట, నా ఫోటో తీసి పెట్టాలిగా.
ఇవాడు పెట్టలేదు సార్, ఇది పెట్టు.
అది పెట్టాను.
మొత్తం వర్షమే బా. ఎవరు నాయన ఏం వర్షం ఇది.
After going there అనా? ఓకే.
మొత్తానికైతే వర్షంలో కారు రాకపోతే చాలా ఇబ్బంది పడేటోళ్ళం. కారు వచ్చింది, సేఫ్గా వచ్చినాం. ఇప్పుడు చాయ్ తాగాలనుకుంటున్నాం, అంటే చాలా అలసిపోయినాము. ఏం పచ్చి మంచినీళ్ళు కూడా పోసుకోలేము నోట్లో. మంగడినాం ఇద్దరం మళ్ళీ తిందామని. ఇప్పుడు చాయ్ తాగుదాం. చాయ్ బాగుంది, డిఫరెంట్ కూడా లొకేషన్. చాయ్ ఎట్లుందో తెలియదు కానీ చాయ్ స్టాల్ బాగుంది. సరేనా? చాయ్ స్టాల్ బాగుందబ్బా, డిఫరెంట్గా రోడ్డు పక్కల మంచిగా ఉంది. అందరం అలసిపోయినాము. అంటే రైల్వే స్టేషన్ నుంచి కారు ఎక్కడానికి చాలా ప్రయాసం పడినాము. వీడియో తీసింటే బాగుండే కానీ వీడియో తీనికి కూడా కాలు లేదు. సేమ్ ఇక ఈ పెద్ద మనిషి నాకు పెద్ద బరువు పెట్టిండు. అయ్యా ఇక్కడ చూడు భాస్కర్, గ్లాస్ చూపి. ఆ మందం ఉండాలట.
మందం ఉండాలన్నా.
చాయ్ చూడబా, పెద్ద గ్లాసు. చాలి ఈ ఊళ్ళో పిల్లలు తాగుతుంటారు చూడ అట్లా. చూద్దాం చాయ్ ఎట్లుందో.
టేస్ట్ చేసి చూడు.
అల్లం చాయ్, అల్లం చాయ్ బా బాగానే ఉంది, ఎక్కువ ఉంది అయితే. మనమైతే ఇంత తాగాము కానీ వీళ్ళు బాగా తాగేటట్టున్నారు ఇక్కడ. ఇంత పెద్ద గ్లాస్ అంటే పిల్లలకు నచ్చుతుంది ఇది, గ్లాస్ పెద్దగా ఉంది కాబట్టి. ఆ చాయ్ మంచిగా ఉంది. చెంగల్పట్టు దాటినాము, బయటకు వచ్చి ఒక టీ స్టాల్ దగ్గర కారు ఆపుకొని చాయ్ తాగుతున్నాం. గ్రీనరీ బాగుంది. ఖతం మన చాయ్ అయితే. ఓకే బా, మొత్తానికైతే చాయ్ తాగినాం. కొంచెం రిలీఫ్, అంటే స్ట్రైన్ అయినాం కదా, కాస్త చాయ్ తాగినందుకు రిలీఫ్ దొరికింది.
కెమెరామెన్ అయిపోయి డైరెక్ట్.
బాగుంది టీ స్టాల్ బాగుంది. చాయ్ ఎంతనో తెలియదు నాకు. చాయ్ ఫిఫ్టీన్ రూపీస్, చాలా రేటు.
జింజర్ చాయనా ఫిఫ్టీ రూపీస్ అయితే ఫ్రీగా ఇస్తాడు జింజర్.
ఫ్రీ అని కానీ పది రూపాయలు ఎక్కువ ఉంటుంది లేకుండా.
పది రూపాయలే మన దగ్గరే. ఆడు టీ టైం వాడు ఇరవై రూపాయలు తీసుకున్నాడు జింజర్ అని బొంజర్
మన దగ్గర కూడా అంతే. అవునా? అవునా బా, ఇది చాయ్ మన దగ్గర ఇరవై రూపాయలంట, ఈడ పదిహేను అంటే మేలే. tamilnadu కదా అన్నీ త
అది బ్రాండ్, టీ బ్రాండ్ అవి అక్కడ.
ఇక్కడ కూడా ఉన్నాయి సార్ టీ టైమ్స్ అవన్నీ.
ఉంటాయి మరి, ఎందుకుంటావు ఈడ? ఓకే బా, మూవ్ అయినాం, చాయ్ తాగి మూవ్ అయినాం.
నేషనల్ బ్రాండ్ కదా సార్.
ఇక్కడ ఏదైనా వీడియో చేద్దామంటే వర్షం పడుతుంది, వీలైతే వచ్చేటప్పుడు ట్రై చేద్దాం. మనకి ఇక్కడ రూమ్ ఇచ్చారబ్బా, ఒక్క రూమ్లో ఇద్దరం. ఇది మా రూమ్ ప్రజెంట్. టీవీ కూడా ఉంది ఇక్కడ.
అది కథ. రెడీ అవుతున్నాం. ఒకవేళ ఈవినింగ్ వచ్చిన తర్వాత చూపిస్తాం, సరేనా?